Hi friends, welcome to my channel Apurva Reddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటి ఎప్పుడో ఫ్రైడే అయితే ట్యూస్డే చూపిస్తుంది, ఫ్రైడే మార్కెట్ది అనుకుంటున్నారు కదా. యాక్చువల్గా ఏమైందంటే ఫ్రైడే రోజు నేను ఈ బ్యాగ్ తీసుకెళ్ళడం మర్చిపోయాను, కంగారుగా వెళ్ళిపోయాను నేను డ్యూటీకి. మేడం ఎయిట్ ఓ క్లాక్ వదిలేస్తారు మమ్మల్ని, ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది కదండి. ఆ మిడిల్లోనే మార్కెట్ చేసేసుకుని ఇంటికి వస్తాను. ఆ రోజు ఏమైందంటే ఇంక ఇది ఎలాగో పట్టుకెళ్ళలేదు కదండి మార్కెట్కి బ్యాగ్, అందుకు ఫ్రూట్స్ ఒకటైనా తీసుకుందాంలే అని వన్ ఫిఫ్టీతో పోమోగ్రానేట్ చపోటా పళ్ళు తీసుకున్నాను. తీసుకుంటే అందులో ఒక్క కాయ అంటే ఒక్క కాయ కూడా తినలేదు. పోమోగ్రానేట్ ఏమో అన్ని లేతకాయలే పడేసాను అవి కూడాని. చపోటా పళ్ళు అయితే ముగ్గుతాయిలే ముగ్గుతాయిలే అని ఈ రోజు వరకు ఉంచాను. ఒక్క కాయ అంటే ఒక్క కాయ కూడా ముగ్గలేదు, గట్టిగా ఉన్నాయి, టేస్ట్ కూడా అస్సలు బాగాలేదు. పైకి మాత్రం మంచి బాగా కనిపిస్తుంది అంటారు కదా, అంటారు కదండి మేడిపండు మేడిపండు అంటే లోపల పురుగులుంటే పైకి నిగనిగలాడుతా కనిపిస్తుందని అలా ఉన్నాయి చపోటాలు. పైకేమో మంచి అందంగా ఉన్నాయి. ఈ రోజు వరకు ఒక్క కాయ కూడా ముగ్గలేదు. చిన్న బాధ అనిపించింది. ఇంకేం చేస్తాం, పెద్దవాళ్ళు అంటారు కదండి ఎవరికి ఎంత రాసి పెట్టుంటే అంతే అని ఇంకా అలా సరిపెట్టుకున్నాను. ఇంకా వెజిటబుల్స్ తీసుకురాలేదు కదండి, టూ డేస్ అంటే ఫ్రిడ్జ్లో ఏవో ఉంటే అవి అలా వండేసాను ఈ రోజు వరకుని. ఇంక ఇవాళ రేపటికి ఎల్లుండికి లేవు కదా అని వెజిటబుల్స్ తెచ్చుకున్నాను అనమాట. ఇవాళ ట్యూస్డే కదండి, ఇంకా వెన్స్డే థర్స్డే ఇంకా ఫ్రైడే అలాగే మార్కెట్ కదా, ఈ త్రీ డేస్కి కావాలని చెప్పి తెచ్చుకున్నాను. చూపిస్తానండి ఏం తెచ్చాను. చూస్తున్నారు కదా, పాలకూర తెచ్చాను. పాలకూర బిర్యానీ చాలా ఇష్టం నాకు. మా అమ్మాయి అడుగుతుంది చేద్దాము అనుకుంటున్నాను. ఇంత పట్టదులేండి దానికి, జస్ట్ ఏదో ఒక కట్ట పడుతుంది అంటే, ఎందుకంటే ఉన్నది ముగ్గురమే కదా, మిగతాది ఇంకా పాలకూర ఏదో వండేయాలి. ఇంకా ప్రయోగాలు చేద్దాం అనుకుంటున్నాను. ఆకుకూరల మీద ఏమైనా వింత వింత ప్రయోగాలు చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి అవి ఎంతవరకు సక్సెస్ అవుతాయి. కొత్తిమీర ఏంటంటే అమ్మాయి లాస్ట్లో మాకు చేంజ్ ఇవ్వాలి, చేంజ్ లేదని కొత్తిమీర ఇస్తుంది టెన్ రూపీస్ది. ఫ్రిడ్జ్లో ఆనియన్స్ కూడా నాలుగే నాలుగు ఉన్నాయని చెప్పి ఆనియన్స్ పొటాటో కూడా తెచ్చుకున్నాము. ఇంకా ఆనపకాయ ఆనపకాయ రేపు వండేద్దామా అనుకుంటున్నాను. పప్పు ఆనపకాయ వండుదామా లేకపోతే పాలేసి వండుదామా అనుకుంటున్నాను. ఎంతమందికి తెలుసు పాలేసి ఆనపకాయ? నాకైతే చాలా ఇష్టం, మా మదర్ వండుతారు, ఎంత బాగుంటుందో కమ్మ కమ్మగాని. ఇంకా చిక్కుడుకాయలు, స్వీట్ పొటాటో స్వీట్ పొటాటో కూడా తినాలనిపిస్తుందని తెచ్చుకున్నాను. ఇంకా టమాటో, దొండకాయలు. దొండకాయలు అయితే ఒక టూ ఇయర్స్ అన్నా అయ్యి ఉంటుంది దొండకాయలు తిని. అంటే చదువుకునే పిల్లలకి దొండకాయలు పెట్టకూడదు అంటారు కదండి పెద్దవాళ్ళు. నాకు ఎందుకో పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచికే కదా అనిపిస్తుంది. వాళ్ళు మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు ఏది చెప్పినా ఒక రీజన్ ఉంటుంది వెనకాల. నేను ఇన్ని రోజుల నుంచి దొండకాయ వండలేదు, ఫస్ట్ టైం నాకు ఎందుకో తినాలనిపిస్తుంది అని చెప్పి దొండకాయ తెచ్చుకున్నాను. దొండ వండాలి, నాకు చాలా ఇష్టం దొండకాయ ఫ్రై అంటే ఉత్తిదే తినేస్తాను కూడా, అంత ఇష్టం నాకు. ఎందుకులే మా అమ్మాయి కూడా హయ్యర్ క్లాస్కి వచ్చింది, పెద్దవాళ్ళు ఎందుకు అలా అంటారు, అప్పుడప్పుడు తినొచ్చులేండి. నేను మరీ దారుణంగా two years one and half year అయింది అప్పటి నుంచి తీసుకురావట్లేదు. ఇంకోటి ఏంటంటే ట్రూగా చెప్పాలంటే కొయ్యడం కష్టం కదండి, ఆ బద్ధకంతో కూడా నేను దొండకాయలు తీసుకురాను. ఇదనమాట ఇవాళ నా మార్కెట్ స్టోరీ. ఫ్రూట్స్ కూడా చెప్పాను కదండి, అవన్నీ లేవు, పాపకి ఎట్టడానికి ఏం లేవని చెప్పి ఇంకా యాపిల్స్ కూడా తెచ్చుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఆల్రెడీ రెండు యాపిల్స్ తినేసాము, ఇంకా ఐదు ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి యాపిల్స్. ఈ మధ్యన నాకు ఎందుకో ఫ్రూట్స్ కూడా ఏమి పెద్ద టేస్ట్ అనిపించట్లేదు, ఏవో హెల్త్ బాగుండాలని తెచ్చుకోవడం తప్పితే ఏమీ బాగుండట్లేదు. నేను అక్కడ లీచీ పండు టేస్ట్ చేశానండి, ఎంత బాగున్నాయంటే హండ్రెడ్ పావు కేజీ హండ్రెడ్ రూపీస్ అంట. తెచ్చుకోవాలి ఫ్రైడే వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చుకోవాలి. అవి ఇన్ని ఇన్ని వచ్చినా పర్వాలేదు కానీ నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. తెచ్చుకున్నప్పుడు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను నేను. అంతే ఫ్రెండ్స్, బాయ్.